నెల్లూరు రంగనాయకుల పేటకు చెందిన షేక్ సుభాన్ వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీకి చెందిన షేక్ అబ్దుల్ సమద్ షేక్ అబ్దుల్ వాహిదులు చెడు వ్యసనాలకు బానిసలై రాత్రి సమయంలో మోటార్ సైకిళ్లను చోరీ చేసి వాటిని ఉపయోగించి కోవూరు పరిధిలో ఉన్న పోతిరెడ్డిపాలెం వద్ద మూసివేసి ఉన్న వారాహి ఫ్యామిలీ డాబాకు రాత్రి సమయంలో కన్నం వేసి అందులో ఉన్న ఏసీ ఫ్యాన్లు మైక్రో ఓవెన్ ఇన్వర్టర్ మరియు బ్యాటరీ సీసీ కెమెరాలు వంటగది సామాన్లను దొంగలించడం జరిగింది డాబా ఇచ్చిన రిపోర్టు మేరకు కేసును నమోదు చేసి తర్వాత కోవూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూర్ సబ్ ఇన్స్పెక్టర్ వై రంగనాథ్ గౌడ్ తన సిబ్బందితో కలిసి చాకచక్యంగా దొంగలను పట్టుకుని వారి వద్ద నుంచి పైన తెలిపిన వస్తువులను మరియు నాలుగు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది